హాయ్ అండి, welcome to my channel J C M N cooking vlogs. ఈరోజు మంచి క్రిస్పీ పకోడా లాంటి ఫిష్ ఫ్రై షేర్ చేయబోతున్నాను. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. కుకింగ్ వ్లాగింగ్ వీడియో చేస్తుంటాను. చూడండి, ఈ ఫ్రై చాలా సూపర్గా ఉంటుంది. చిన్న పిల్లలు కూడా ఈజీగా తినేస్తారు, తినడానికి చాలా ఇష్టపడతారు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, ఎందుకంటే ఇవి రవ్వ చేపలతో చేసినవి కాబట్టి. అయితే నేను స్కిన్లెస్ ఫిష్ పీసెస్ని తీసుకున్నాను అనమాట. స్కిన్లెస్ అంటే చేపలు అమ్మే వాళ్ళు ఉంటారు కదా, కొంతమంది స్కిన్ తీసేసి కూడా ఫిష్ని కట్ చేసి ఇస్తారు. చాలా పల్సగా పీచ పీసెస్ని కట్ చేయాలండి, కట్ చేయించుకోవాలి. కట్ చేసినప్పుడే కర్రీకి అయితే కొద్దిగా మందంగా ఉన్నా సరిపోతుంది. ఇలాంటి ఫ్రై కోసము అంటే లేసెస్ అంటే ఆలు పొటాటో లేస్ ఉంటాయి కదా, అవి ఎట్లా అంటారో ఇట్లా అంత పల్సగా, అంటే వాటిలాగా కాదు, ఫిష్ కాబట్టి చాలా ఎంత వీలైతే అంత పల్సగా పీసెస్ని చేయించుకోవాలన్నమాట. ఇందులో సింపుల్ మసాలా ఇంగ్రీడియంట్స్ వాడానండి, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. టూ త్రీ డేస్ కూడా చాలా బాగుంటాయి, ఖరాబ్ అవ్వకుండా. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ త్రీ కేజెస్ వెయిట్ ఉన్నటువంటి రవ్వ ఫిష్ని తీసుకున్నాను, రవ్వ చేపల్ని. వాళ్ళు ఇలా కట్ చేయించుకున్నాను స్కిన్ లేకుండా. తలకాయ మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి. ఇవైతే నేను పులుసు పెడతాను. ఫస్ట్ నేను ఫ్రెష్ ఫ్రై కోసమని కొన్ని పీసెస్ సపరేట్ తీసుకున్నాను, కర్రీ కోసం సపరేట్ తీసుకున్నాను. వీటిని వాళ్ళు ఫస్ట్ క్లీన్ చేసి ఇచ్చిన తర్వాత చాలా బాగా కడిగిస్తారండి. ఆ తర్వాత నేను కూడా వెనిగర్ వేసుకుని కడుక్కొని పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇలా పక్కన పెట్టేసుకున్నాక ఇక్కడ కారము, ధనియాల పొడి, సాల్ట్ టూ టూ స్పూన్స్ తీసుకున్నాను, తగినంత సాల్ట్ తీసుకున్నాను. తర్వాత ఫిష్ మసాలా తీసుకున్నాను, పసుపు, నిమ్మకాయ, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇవన్నీ కూడా కొద్దిగా వాటర్ వేసేసుకొని ఒక క్రీమ్ లాగా పేస్ట్ లాగా చేసేసుకున్నాను అనమాట. చేసుకొని అందులో ఈ ఫిష్ పీసెస్ని టూ సైడ్స్ బాగా మసాలా పట్టేటట్టు పే చేసి పక్కన పెట్టేసుకున్నాను. చాలా ఈజీగా ఉంటుందండి, టేస్ట్ మాత్రం నెక్స్ట్ వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. అన్ని పీసెస్ని ఆ విధంగా ఈ పేస్ట్ పట్టించి పెట్టుకోవాలి. పేస్ట్ అయిపోయిందంటే ఇంకా మళ్ళీ కూడా ఆ కొలతలతోనే మళ్ళీ చేసుకొని వాడుకోవచ్చు. తర్వాత ఇది కొద్దిసేపు వీలైతే పక్కన మ్యారినేట్ చేసుకోవచ్చు, లేదంటే మళ్ళీ వాడుకోవచ్చు. చూడండి, పీసెస్ ఈ విధంగా ఉంటాయన్నమాట, స్కిన్ అనేది ఉండదు. ఈ విధంగా మ్యారినేట్ చేసుకున్నటువంటి ఫిష్ పీసెస్ని ఫ్రిడ్జ్లో మనకెంత టైం వీలైతే అంత టైం పెట్టుకోవచ్చు. లేదంటే ఫ్రై చేసే ముందు జస్ట్ బియ్యం పిండి కానీ కార్న్ ఫ్లోర్ కానీ ఏదైనా ఉంటే జస్ట్ స్ప్రింకిల్ చేయాలండి, హెవీగా వద్దు. అట్లా చేయితోనే కొంచెం చల్లుకున్నట్టు, సాల్ట్ చల్లినట్టు కార్న్ ఫ్లోర్ని స్ప్రింకిల్ చేయాలి. లేదంటే బియ్యం పిండి కూడా వాడచ్చు, మరీ లేదంటే శనగపిండిని కూడా వాడుకోవచ్చు. ఈ విధంగా మ్యారినేట్ చేసి పెట్టేసుకొని నేను ఏం చేశానంటే దోశ ప్యాన్ తీసుకున్నాను. దోశ ప్యాన్ తీసుకొని అంటే దోశ ఎట్లా వేసే ముందు ఎట్లా ప్రిపేర్ చేసుకుంటామో అట్లా చేసుకొని ఆయిల్ని వేసుకున్నాను. అంటే ఎక్కువ ఫ్లాట్గా ఉండేదైతే చాలా బాగుంటుంది, ఈవెన్గా ఫ్రై అవుతుంది అనేది నా ఉద్దేశం అనమాట. ఈ విధంగా టూ సైడ్స్ ఫ్రై చేసుకున్న తర్వాత వెంట వెంటనే టూ త్రీ టైమ్స్ కూడా ఉన్నాయన్నీ కూడా చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగానే అంటే స్లో ఫ్లేమ్ మీద పెట్టాలి, పెద్ద ఫ్లేమ్ మీద పెట్టొద్దు. వెంటనే టర్న్ చేయొద్దు పీసెస్ని, ఒకటి తర్వాత ఒకటి. అసలు కింద కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వాటిని కదపొద్దు అనమాట. స్కిన్ ఉండదు కాబట్టి డెలికేట్గా ఉంటాయి. ఆ తర్వాత మళ్ళీ అన్ని పీసెస్ని కూడా ఆ విధంగానే ఫ్రై అవ్వనివ్వాలి. అవ్వనిచ్చిన తర్వాత ఇట్లా డార్క్ షేడ్ కలర్ వచ్చేసింది అనమాట. ఏదైనా ఉంటే ఈ గంటెతోటి ఇట్లా ప్రెస్ చేయొచ్చు కూడా. ఆ విధంగా కింద ఫ్రై అయితే మాత్రమే పైకి టర్న్ చేసుకోవచ్చు అనమాట. ఆ విధంగా ఒకటి తర్వాత ఒకటి తీసుకొని టిష్యూ పేపర్లో తీసుకొని అంటే ఆయిల్ అనేది పేపర్కి పట్టేసిన తర్వాత తీసుకొని వేరే బౌల్లో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటాయి, మీరు కూడా ట్రై చేయండి. క్రిస్పీ పకోడా లాగానే ఉంటుంది. పప్పు చారు కానీ, చారు రసం కానీ, సాంబార్ కానీ అంచుకు పెట్టుకొని తిన్నా, ఎట్లా తిన్నా, ఊరికే స్నాక్స్ లాగా తిన్నా కూడా చాలా బాగుంటుంది.
అన్ని పీసెస్ కూడా మనము కరకరలాడుతూ క్రిస్పీగానే వస్తాయి. ఇక్కడ మనము వెయిట్ ఎక్కువ ఉన్న అంటే టూ త్రీ కేజెస్ ఉండేటటువంటి రవ్వ చేపలను తీసుకొని చేసుకుంటే చాలా సూపర్గా వస్తాయి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.